Hi అండి, welcome to వంట రుచులు. ఈరోజు కిచెన్లో వచ్చేసి బోడ కాకరకాయ బెల్లం కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం మనం బోడ కాకరకాయల్ని క్లీన్ వాష్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత యాజ్ యూజువల్గా అన్ని కర్రీస్కి ఎలా తాలింపేస్తామో అలానే తాలింపేసి ఉల్లిగడ్డల్ని మంచిగా పచ్చివాసన పోయి ఇట్లా ఆయిల్ పైకి వచ్చేంతసేపు మనము వీటిని మీడియం ఫ్లేమ్లో ఒక five to ten minutes cook చేసుకోవాలి. ఇట్లా ఉల్లిగడ్డలో పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న బోడ కాకరకాయల్ని అన్నీ దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఉల్లిగడ్డలు బోడ కాకరకాయ మొత్తం కిందికెళ్ళి మొత్తం కలుపుకోవాలి. ఇదంతా మొత్తం మనము మీడియం ఫ్లేమ్లో ఉంచే మనము కర్రీ అనేది చేసుకోవాలి. మేము మాత్రం ఈ స్టైల్లో చేస్తాము, మీరు కూడా ఏ స్టైల్లో చెప్తారో చెప్పండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి one and half teaspoon పసుపు వేసి వేసుకోవాలి. అండ్ తర్వాత ముక్కలు ఉడకడానికి సరిపడా ఉప్పు నేనైతే ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వేసా వేసాము. అందులోకి తర్వాత కొంచెం ధనియాల పొడి ఒక టీ స్పూన్ అంతా ధనియాల పొడి యాడ్ చేసుకొని ఉప్పు, పసుపు, ధనియాల పొడి ముక్కలకి పట్టే విధంగా మనము మంచిగా స్లోగా మనము కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము దీనికి పైన మూత అనేది ఆవిరి మూత అనేది పెట్టుకోవాలి. ఇలా ఆవిరి మూత పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనము మూత తీసి చూస్తే ఇట్లా వాటర్ అనేది స్టీమ్తో ఈ బోడ కాకరకాయలు అనేటివి మొత్తం ఉడికిపోయి ఉంటాయి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి మనము మెత్తగా తురుముకున్న బెల్లాన్ని మనకి స్వీట్నెస్కి తగ్గట్టు మనం యాడ్ చేసుకోవాలి. సో మేము కొంచెం స్వీట్ ఎక్కువ తింటాం కాబట్టి మేము కొంచెం బెల్లం అనేది ఎక్కువ యాడ్ చేసుకున్నాము. ఇలా బెల్లం యాడ్ చేసుకున్నాక ఒక టెన్ మినిట్స్కి ఇది మొత్తం బెల్లం మొత్తం మెల్ట్ అయ్యి ఇట్లా కొంచెం జ్యూసీ జ్యూసీ లెక్క అవుతుంది. తర్వాత మనం ఇట్లా జ్యూసీ జ్యూసీ లెక్క అవుతుంది. పైన ఆవిరితోని కిందికి పీల్చుకొని ఇట్లా మొత్తం అయినాక ఇప్పుడు మనకి కూరకి సరిపడా ఉప్పు వేసి అండ్ అలాగే మన రుచికి సరిపడా కారం వేసుకోవాలి. మేమైతే ఇక్కడ one and half teaspoon కారం వేసుకున్నాము. సో కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం జ్యూసీ జ్యూసీ ఉంటుంది కదా, ఇట్లా మొత్తం కొంచెం మొత్తం జ్యూసీ జ్యూసీ అవుతుంది. దీన్ని మనము ఇట్లా దగ్గర పడేంత వరకల్లా బెల్లం మొత్తం ముక్కలకి పట్టి కూర గట్టి పడే వరకల్లా మనము కర్రీని బాయిల్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే బోడ కాకరకాయ బెల్లం కర్రీ రెడీ. ఇది మేము చేసుకునే స్టైల్. మీరు ఎలా చేస్తారో.